Hi friends, welcome to Pramok Vlogs. Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో క్విక్గా టేస్టీగా thotakura pulusu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరని ఒక కట్ట తీసుకున్నానండి. ఇక్కడ నేను 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా చింతపండుని తీసుకున్నానండి. ముందుగా కుక్కర్ తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్న ఆకును వేసుకోవాలి. అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిరపకాయలు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పచ్చిశనగపప్పు, చింతపండు, అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ నీళ్లు పోసుకోవాలండి. ఆకులో నుంచి నీళ్లు వస్తాయి కాబట్టి ఎక్కువ నీళ్లు పోసుకోవద్దండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని 4-5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇక్కడ నాకు 4 విజిల్లు వచ్చాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, నాకు ఇక్కడ బాగా ఆకు అనేది బాగా ఉడికిందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు పోపు వేద్దాం. కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత 2 చెంచాల పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నాకు ఆవాలు చిటపటలాడాయి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి 2 నిమిషాల వరకు వేయించుకుందాం. కరివేపాకు వేగాక 3 వెల్లుల్లి, 1 ఎండుమిర్చి వేసి వెల్లుల్లి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధముగా వేయించుకోండి, నల్లగా మాడిపోయేలాగా వేయించుకోవద్దు. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇంతే అండి, చాలా క్విక్ అండ్ టేస్టీ thotakura pulusu. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe and click the bell icon for the more videos.